నా పేరు శివపార్వతి అండి. మాది 64 డివిజన్ 104 బూత్ కన్వీనర్ని. చాలా బాగా చేస్తున్నారండి మా సీఎం గారు, చాలా బాగా చేస్తున్నారు. ఇలా కని విని ఎరుగని తుఫాను వచ్చింది, కానీ ఇలాగ వచ్చింది మేము ఎప్పుడు కలకనలేదు. కానీ చంద్రబాబు గారు అర్ధరాత్రి కూడా వచ్చి మాకు ఇలా సహాయం చేశారంటే చాలా గ్రేట్. ఆయన అంత వయసులో కూడా ఆయన పనిచేశారంటే మాకు చాలా ధన్యవాదాలు ఆయనకి. అలా మంత్రులు ఏంటి, ఎమ్మెల్యేలు ఏంటి, మా కార్యకర్తలు ఏంటి, నాయకులు ఏంటి, అందరం నైటు పగలు కష్టపడి బాగా పనిచేస్తున్నారు. డివిజన్లో కూటికి గదిలో కూడా అట్లా అంత బాగా భోజనాలు పెడుతున్నారు. రవి గారు ఏంటి, మా కార్యకర్తలు ఏంటి, మా నాయకులు కానీ అందరూ డాక్టర్ల మీద చేసి బాగా చేస్తున్నారు మాకు. ఇలాగ మాకు పండగ లాగుంది కానీ వర్షం వచ్చిన తుఫాన్ లాగా లేదండి మాకు. అంత బాగా చేస్తున్నారు మాకు. అది చాలా బాగా ఇస్తున్నారు. ఇంటికి సరిపడా సరుకులు ఇస్తున్నారు. ఉప్పు, పప్పు, కారం, నూనె, చింతపండు, ఇంట్లో ఏదైతే వంట సామాగ్రి ఉన్నారో ఆ సామాగ్రి సామాన్లు మొత్తం ఇస్తున్నారు మాకు. అంత బాగా ఇస్తున్నారు. గత ప్రభుత్వం మాకు ఏనాడు ఇలా చేయలేదు. ఆ తాడేపల్లిలో ఉన్నాడో లేదో కూడా తెలియదు మాకు. ఆయన వచ్చి వరదలో ఉండి మరి ఇలా ఉండారా జనాలని ఒక్కరోజు కూడా వచ్చి చూసిన పాపం లేదు. దిగితే నీళ్ళలో వచ్చి తెలిసింది ఆయనకి ఏంటో మా బాధలేంటో. అలా పట్టించుకోలేదు ఆ మంత్రి. మా సీఎం గారు ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా మాకు పండగలాగా ఉంది కానీ వరదొచ్చి నీళ్ళలాగా లేదు మాకు. మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఎంత బాగా చేస్తున్నారో. ప్రతి సందుకి ట్రాక్టర్లు పెట్టి చెత్త తోడిచ్చి, మళ్ళీ అది కార్లు వాటర్తో, ఫైర్ ఇంజిన్ కార్లతో వాటర్ తోడిచి శుభ్రంగా కడిగిచ్చి ఇల్లుని అంత నీట్గా చేసే మంత్రి ఎవరండి ఇంకా ఈ రోజుల్లో? అలా సీఎం గారు ఎవరండి? ఆ సీఎం ఏమైనా వచ్చి చేశాడు మాకు ఇలాంటి పనులు. అక్కడ కూర్చొని బటన్ నొక్కుతాడు, డబ్బులు వేసేస్తాడు అకౌంట్లో. జనాలు బ్యాంకుల మీద కూడా అకౌంట్లు తెచ్చుకొని తినేసి మరిగారు. ఈ కష్టం అనేది ఫలితం అనేది ఎవరికి తెలియలా, ఇప్పుడు తెలిసింది జనాలకు. మరి అంటే ఏం కాదండి, ఆ బుడమేరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చిందో మాకు తెలియదు, మరి పైనుంచి వచ్చింది అంటున్నారు. ఆయన ఏం చేస్తాడండి అలాగా? అలా చేసేవాడైతే ఇవన్నీ చేపిస్తారా పనులు? తప్పండి, అలా ప్రచారాలు చేయకూడదు. మా బాబు గారు చంద్రబాబు గారు చాలా బాగా చేస్తున్నారు మాకు. మా కంట్రీకి అంటేనే అసలు కంట్రీకి ఏంటి, రాజీనగర్ ఏంటి, వాంబే కాలనీ ఏంటి, రాజరాజేశ్వరిపేట ఏంటి, చుట్టుపక్కల మునిగిపోయిన ప్రాంతాలన్నిటికీ బాగా చేస్తున్నారు ఆయన.